సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా బంద్ సందర్భంగా గాంధీబొమ్మ కూడలి వద్ద సిపిఎం పార్టీ నాయకుడు కత్తి శ్రీనివాసులు ధర్నా మరియు రాస్తారోక దిష్టిబొమ్మ తగలబెట్టడం కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం పోలీసులు వన్ టౌన్ సిఐ పాల్గొని రాస్తారోకోను అడ్డగించడం జరిగింది. జిల్లా బంద్ని పాటించండి, రాస్తారోకోను వాహనాలను వదిలిపెట్టండి అంటూ సిపిఎం పార్టీ నాయకుడు కత్తి శ్రీనివాసులు పోలీసుల మధ్య వాగ్వాదం జరిగింది. అనంతరం పోలీసులు కత్తి శ్రీనివాసుని అరెస్టు చేసి స్టేషన్ కి తరలించారు.
గంజాయి మహమ్మారిని వెంటనే శిక్షించాలి. డ్రగ్స్, గంజాయి గ్యాంగులను కఠినంగా. గంజాయిని అరికట్టాలి, శిక్షించాలి గంజాయి గ్యాంగులను కఠినంగా. గంజాయి గ్యాంగులను వెంటనే శిక్షించాలి. పెంచలేని హత్య చేసిన గంజాయి గ్యాంగులను.
పోరాటం చేసేది కూడా మన భవిష్యత్తు బాగుండాలని.
నేను మీ రోజు ఎట్టుంటాను? రాని మీకు ఎంత రోడ్డు మీద ఆ మాత్రం కోట వేసిన ఎంత? అరే మేము ఊరుకున్నాం, మేము ఏం చేసాం తెలియదా పోలీసు?
సార్, మనం 2 రోజుల నుంచి అదే కదా బంద్ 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 అనే
బంద్ అని సంగతి తెలుసు కదా సార్. 2 రోజుల నుంచి
చేసుకో, రోడ్డు ఆపకూడదు.
కదా చెప్పుకుంటూ వచ్చింది
మనకు 2 రోజులు పట్టించారు కదా బంద్.
అందరూ ఆపిస్తుంది, అయ్యి ఆపిస్తుంది, రోడ్లు ఆపేది రోడ్లు ఆపుకో.
ఇంకా రోడ్లు ఆపుకునే బందే ఉంది. ఇంకా రోడ్లు ఆపుకునే బందే ఉంది.
అబ్బాయి అడుగు.
బంధిస్తుంది. దానికి
చిన్నగా చిన్నగా చిన్న చిన్నగా
అఖిల పక్షాలు కూడా మద్దతు పలికాయి. ఇప్పుడు ఇంకా కాసేపు జరిగితే వివిధ పార్టీలు కూడా ఇక్కడ వచ్చి ఈ బంద్లో పాల్గొంటాయి. బంద్ అంటే మేము ఒక్కరే చేయటంలా, రాజకీయ పార్టీలన్నీ చేస్తున్నప్పుడు వాళ్ళకందరూ కోఆపరేషన్ ఇచ్చినప్పుడు సిపిఎం పార్టీ బంద్ చేస్తున్నప్పుడు అంటే గంజాయిని అరికట్టాలనేసి, అదేవిధంగా గంజాయి స్మగ్లర్స్ పెంచలయ్య గారిని అన్యాయంగా హత్య చేసినందుకు బంద్ చేస్తా ఉంటే ఇక్కడ
సార్, అది కాదు అడుగుతుంది బంద్. అసలు ట్రాఫిక్ మాట్లాడతారు, ఏదో మాట్లాడతారు. నేను అంటే మన ట్రాఫిక్ ఆపేది ఉందా? బంద్లో ట్రాఫిక్ ఉందా?
సార్. బంద్ అంటే ఇంకేంది సార్, ట్రాఫిక్ ఆపుకోకుండా ఉంటారా?
లేదు. ఏంటండి వినండి సార్,
అసలు బంద్కు అర్థమైంది మీరు చెప్తే.
ఒక గంట అయినా ఉంటది కదా ఒక ట్రాఫిక్ అనేది.
వెనక అంబులెన్స్ ఉంది. నేను చెబుతా, రేపు పంపి ఆడిపోయారు
అది చెప్పాము సార్ మేము, అది పనిగా మైక్లో కూడా చెప్పాము సార్, అంబులెన్స్ సపరేట్
అయ్యా. లేదు, ఎందుకండి
అంబులెన్స్ దారిస్తా ఉన్నాం, మీరు అదొక బూచి చేసి ఇచ్చినం చేస్తున్నారు సార్ మీరు.
ఏమండి వినండి, మీరు ప్రశాంతం చేసుకోండి, మీరు ప్రశాంతం చేసుకోండి.
అది
మీ బంధుని పబ్లిక్ ఏకీభవించాలి, ఆపుతున్నారని మీరు అంతేగాని పోయే పబ్లిక్ అంతా ఆపుతానంటే అబ్స్ట్రక్షన్ అయితే అన్నసరి గారి శ్రీనివాస్ చెప్పాను నేను, వచ్చి పక్క చేసుకోవాలని
సార్.
సార్
చెప్పాను.
ఎమర్జెన్సీ అంటే మనం అంబులెన్స్ ఎందుకు తెలియదు సార్, మీరు
మాదేం ప్రత్యేకంగా అన్ని బంధువులు
మీరంటే
చెప్పిన దాకా మాకు తెలియదు.
కూడా, అన్ని రాజకీయ బంధువులు కూడా ఇదే విధంగా వ్యవహరిస్తే మంచిది సార్.
అంబులెన్స్ ఆపేమని.
100%
అదే విధంగా మా బంధుకు మటుకు మీరు ఇచ్చిన చేసేదానికి మాత్రమే ప్రయత్నం చేస్తున్నారు,
ఇంక రక్షణ ఏముంది అసలు? ఇంకా రక్షణ ఏముంది? ఇంకా పోలీసు రక్షణ ఏముంది సార్?
ట్రాఫిక్ ఆపడానికి లేదు,
చేసినారు.
పోలీసు రక్షణ ఏముంది? ఇంకా
షాపులు ఆపుకోండి తప్పులేదు, స్కూల్లో ఆపుకుంటున్నారు తప్పులేదు,
గంజాయి మాఫీలు గంజాయిను మనిషిని చంపినవాడిని చేయకుండా ఉంది.
పోలీసులు బాధ్యతలు చేసి మీరు ఏం చేయాలనే పరిస్థితుల్లో మేము దానికి కూడా మీకు సపోర్ట్ చేస్తా ఉంటే.
నిన్న మీకు తెలిసి ఏం చేసాము, ఇంకా మేము మాట్లాడితే బాగోదు.
పట్టుకున్నా కొడతారులే, దాని గురించి కాదు, మాఫియాను అరికట్టలేకపోతుంది.
ఇంకా కామాక్షి ఏం చేసామో తెలుసు, అంతా తెలుసు మీకు.
వెంటనే అరికట్టాలి డ్రగ్స్ గంజాయి మొక్కలు వెంటనే అరికట్టాలి డ్రగ్స్ గంజాయి మొక్కలు వెంటనే అరికట్టాలి డ్రగ్స్ గంజాయి మొక్కలు వెంటనే.
మహమ్మారికి వ్యతిరేకంగా నెల్లూరు జిల్లాలో డ్రగ్స్ గంజాయి యొక్క ఆగడాలు అత్యంత తీవ్ర స్థాయికి చేరాయి. ఈ మధ్య కాలంలో అనేక రకాలైనటువంటి హత్యలు జరిగాయి. పోలీస్ అధికారులను సైతం వదిలిపెట్టకుండా డిఎస్పీ స్థాయి అధికారులను కూడా టోల్ ప్లాజా వద్ద కారుతో గుద్దుకుంటూ వెళ్ళినటువంటి సంఘటనలు, మన ఎన్టీఆర్ నగర్ వద్ద ఉన్నటువంటి నేషనల్ హైవే మీద కారుతో భారీ ఎత్తున చేస్ చేస్తుంటే అక్కడ ఉన్నటువంటి పోలీసులను ఢీకొడుతూ వెళ్ళినటువంటి సందర్భాలు, పెన్నా బ్యారేజ్ వద్ద డబల్ మర్డరు, నవాపేట పోలీస్ స్టేషన్ లో 3-4 మర్డర్లు, వేదాయపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో మర్డర్లు. ఈ రోజు మర్డర్స్ అనేటటువంటి హత్యలు అనేటటువంటి నెల్లూరు జిల్లాలో ఈ గంజాయి గ్యాంగులు పేట్రేగిపోవడంతో వీటికి అడ్డుకట్ట అనేటటువంటి వేయకపోవడంతో చాలా తీవ్రతరం అయ్యాయి. ఈ హత్యలు జరిగినటువంటి సందర్భాల్లో పోలీస్ అధికారుల్ని బదిలీలు చేస్తూ చిన్న చిన్న తూతూ మంత్రమైనటువంటి నామమాత్రమైన చర్యలు తీసుకుంటూ ఇదే మేము సీరియస్ గా తీసుకుంటున్నటువంటి చర్యలు అనేటటువంటి చెప్తా ఉన్నారు. ఈరోజు డ్రగ్స్ గంజాయి అనేది స్కూళ్లలో కాలేజీల్లో పాకి యువత భవిష్యత్తుని యువత జీవితాల్ని నాశనం చేస్తా ఉన్నది. దీనికి వ్యతిరేకంగా పోరాడుతున్న కామ్రేడ్ పెంచలయ్యని కాపుగాచి తన కన్న బిడ్డల కళ్ళ ఎదుటే అత్యంత కిరాతకంగా కత్తులతో గొడ్డలతో నరికి చంపడం అనేటటువంటిది ఒక ప్రజానాయకుడు, సిపిఎం పార్టీ కార్యకర్త, ప్రజానాట్య మండలి కళాకారుణ్ణి అత్యంత కిరాతకంగా హత్య చేశారు. దీనికి వ్యతిరేకంగా ఈరోజు స్వచ్ఛందంగా షాపులు అన్ని కూడా మూతపడ్డాయి. స్కూళ్లు, విద్యా సంస్థలు వాళ్ళందరూ కూడా మూతేశారు. హోటళ్ళు వీళ్ళందరూ కూడా సహకరిస్తామని చెప్పి అసోసియేషన్ వాళ్ళందరూ స్వచ్ఛందంగా ప్రకటించారు. ఈ రోజు ఈ జిల్లా బంద్ జయప్రదంగా నెల్లూరులో జరుగుతా ఉన్నది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం స్పందించాలి. ముఖ్యమంత్రి గాని, ఉప ముఖ్యమంత్రి గాని, హోంశాఖ మంత్రి గాని ఇప్పటి వరకు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వీళ్ళందరూ కూడా హోంమంత్రి ఒక్క రకమైనటువంటి ప్రకటన కూడా చేయలేదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ డ్రగ్స్ గంజాయిలకు వ్యతిరేకంగా జరిగేటటువంటి ఈ ఉద్యమం ఈ డ్రగ్స్ గంజాయి గాని అరికట్టకపోతే మరింత తీవ్ర స్థాయికి చేరుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.